హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to my channel Manaworlds. శనివారం లేదా స్తరవారం అనేది వారంలో ఏడవ రోజు, చివరి రోజు. ఇది శుక్రవారంనకు ఆదివారంనకు మధ్యలో ఉంటుంది. కొన్ని సంస్కృతులలో ఇది వారాంతంలో మొదటి రోజుగా పరిగణిస్తుంటారు. కొన్ని దేశాలలో శనివారాన్ని కూడా ఆదివారంతో పాటుగా సెలవు దినంగా పాటిస్తారు. కొంతమంది ఈ రోజును చెడు దినంగా విశ్వసించి కొత్త పనులు ప్రారంభించరు. హిందూ పురాణాల ప్రకారం శనిదేవుని పేరు మీదుగా ఇది శనివారం అని పిలువబడుతుంది. హిందువులు శనివారాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన రోజుగా భావిస్తారు. శనికి అంకితం చేయబడిన దేవాలయాలు ఉన్నాయి. శనిని విల్లు, బాణాలు మోసే రాబందును నడుపుతున్న దేవతగా ప్రాతినిధ్యం వహిస్తాడు. శని హిందూ పురాణాల ప్రకారం శని సూర్యుడు ఛాయాదేవికి జన్మించిన సంతానం. యముడుకు సోదరుడు. ఛాయాపుత్రుడు అనే మరో పేరుగా కూడా ఉంది. దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు దానిని తరచుగా శని శాపం అని లేదా శని దాపురించడం అని అంటారు. ఇది వాస్తవానికి తప్పుదారి పట్టించేదిగా శని భావిస్తాడు. శని ప్రజలను తనిఖీ చేస్తాడు. జీవితంలో చేసిన దుశ్చర్యలను పర్యవసానాలకు ప్రజలు బాధపడతారని శని నమ్ముతాడు. అతని పాత్ర అన్ని జీవులకు న్యాయం చేయడమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.